Welcome to my channel. నేను ఈరోజు ఉల్లిపాయలు ఒకటి ఈ మొత్తం నూనెలో వేసుకోవాలి. ఇవి కొద్దిగా పచ్చి ఉప్పు తగినంత, ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఒక పావు స్పూన్ పసుపు. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసుకోవాలి. ఇవన్నీ కలిపి ఒకసారి కలుపుకోవాలి. నిమిషాలు ఆగిన తర్వాత మూత తీసుకుని చూసుకోవాలి ఒకసారి. కొద్దిగా నీళ్లు పోసుకోవాలి, ముక్క మెత్తగా ఉడికేదాకా. మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఈ గ్లాసుతో గ్లాసులు పాలు పోసుకోవాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.